నేను పెద్దోడు కూడా ఏం చెప్పాను మా వాళ్ళకి చెప్తానా అవసరాలకు చెప్తానా దయచేసి దయచేసి మీరు ఎవరిని పెంచుకొని నేను వద్దని ఎవరు పెట్టినా నాకు దయచేసి ఎక్స్ ఎమ్మెల్యేకు నాకు సరిపోదు నేనంటే ఆయన సరిపోదు ఆయన అంటే నాకు సరిపోదు ఆయన విషయంలో నేను గట్టిగా ఉంటాను ఎవరో చెప్తాను రేపు సోమవారం మంగళవారం వస్తా అంటే మోటార్ సైకిల్ వస్తాను కానీ ండ్రా వచ్చేవాడు నాకు ఎవరు శత్రుత్వం లేదు పెద్దవాళ్ళు నా ఊరు నాకు ప్రతి ఒక్కరు రాజకీయంగా మీరు ఆ ఊరు మీకు మీకు సరిపోకుండా ఉంటారు కాబట్టి మీరు దూరం అయినారంతే కానీ ఆపే దూరం కాల ఇంకోటి చెప్తాను ఒక ఐదు ఆరు మంది ఉన్నారు సూర్యనారాయణ రెడ్డి దౌడు గర్వారెడ్డి రామచంద్రుడు శేషారెడ్డి ఏ ముందు మీరు డిన్నర్లు పెట్టండి మీరు ఐదు మంది మళ్ళీ పిల్లలతో పెట్టిస్తారు తిప్పేది కీ తిప్పేది వాళ్ళకు రే పెట్టే అంటే ఊర్లు బాగున్నాయండి సమాజ్ చేస్తారా వస్తారంట వర్సా ఎల్లో వాడే తిరిగి పోలేడు మీరే వస్తారు తిరిగి రమ్మన్నా రమ్మండరా എ പെറത്തോളും വളരെ കാണുന്നത് എട്ട് ചെയ്യേണ്ട വേണുവാക്കൽ പല്ലേ ഹൈദരാബാദ് മല്ലി വച്ചു എട്ടോ നിന്നേം ചെയ്യലേ നീക്കേം കഷം തരത്തിലേ కలిగించడా లేదా వాడికి కూడా చెప్తా ఉందా ప్రేమ ఉంది ప్రేమ ఉంది భద్రా ఆటికాటికి వచ్చినావు రేలే ఆయో ఉండండి నాకుందరు తర్వాత నేను ఎవడు వచ్చినా పనిచేస్తున్నా నేను దూరం చేసుకో చూసుకో టిక్కెట్ తీసుకోవాలనుకుంటారు అందరినీ కప్తారా చూడే తమ్మురిగా మన అబ్బాయి అక్కడ కూర్చుంటాయి సారా దా ఊర్లో పెట్టమంటావు నాకేమొస్తారా పెట్ట పెడితే మీ ఊర్లో ఏమనుకుంటాను రే నేను అందరితో బాగుండాలనుకున్నా చెప్తాను ఆరు మందికి మీరు ముందు డిన్నర్లు పెట్టండి అయ్యా పెద్దోడు గురించి మీరు మీకు అవతల యువతల కాదు వీళ్ళు ఆరు మంది పెట్టాక మళ్ళీ మీరు పెట్టండి డిన్నర్ అప్పు చేద్దండి ఊరు బాగుండాలా పెద్దోడుగురు బాగుండాల ఏదో పంటలు చేసుకొని హాయిగా ఉన్నారు దీంట్లో జోక్యం చేసుకోద్దండి నాకు హెచ్ఎఫ్లకు సరిపోతుంది మా ఇద్దరికి నాకు నీతో ఏమిన్నా హాయిగా ఉంటాం